జూలూరుపాడు మండల వ్యాప్తంగా గత 3 రోజుల నుంచి జరుగుతున్న గ్రామ సభలు ముగియడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. మూడవ రోజు మేయర్ గ్రామ పంచాయతీ పాపకొల్లు, జూలూరుపాడు, పడమటి నరసాపురం, మాచినపేట గ్రామ సభలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అర్హుల లిస్టు చదువుతుండగానే కొందరు అధికారులకు ప్రశ్నలు వేయడంతో సభ ఉధృతంగా మారడంతో పోలీసుల జోక్యంతో గందరగోళం సద్దుమణిగింది. అర్హుల జాబితాలో అనర్హుల పేర్లు ఉన్నాయని, ఇండ్లు భూములు ఉన్నవారికి, ఉద్యోగస్తుల కుటుంబ సభ్యులకు రేషన్ కార్డుల జాబితాలో చోటు కల్పించారని అధికారులతో వాగ్వాదానికి దిగుతుండటంతో సభ గందరగోళంగా సాగింది. సాదా బైనామా ఉన్నవారికి కూడా ఇందిరమ్మ ఆత్మ భరోసా వర్తింపజేయాలని వామపక్ష పార్టీ నాయకులు పలుమార్లు గ్రామ సభలకు అడ్డుపడడంతో పోలీసులు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. జూలూరుపాడు గ్రామ సభలో సైతం కొందరికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అన్యాయం చేశారని కంటతడి పెట్టారు. అధికారులు సమాధానం చెప్పాలని కొందరు రోడ్డుపై బైఠాయించారు. జాబితాలో పేర్లు లేని వారు దరఖాస్తు చేసుకోవాలని చెప్పినప్పటికీ గ్రామస్తులు సంతృప్తి చెందలేదు.
ఉండాలి, నాకు ఇంటి ముందు ప్లేస్ ఉంది, నాకు రేషన్ కార్డు ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంటికి ఎవరు రాలేదు, నా పేరు రాలేదు, దానికి ఏమన్నా
మీ పేరేంటి? మీ పేరేంటి? రోషన్ గారు, రోషన్ గారు.
వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటే అయిపోతుంది కదా, మాకెందుకు ఇవ్వాలి సార్? మమ్మల్ని ఎందుకు ఉండమనాలి? మా పని ఎందుకు చెడగొట్టుకోవాలి? అర్హులైన వాళ్ళకి అసలు
భూమి కూడా చేస్తారు కొంతమంది, భూమిని ఖాళీ ఉండలేకుండా చేస్తారు. ఫస్ట్ ప్రియారిటీ అసలు ఏమీ లేని వాళ్ళకి, భూమి లేకుండా నువ్వు మార్కులు వేసుకుంటావని ఒక నిమిషం.
ఈ రోజు జరిగిన జూలూరుపాడు గ్రామ పంచాయతీలో ఈ రోజున గ్రామ సభలో ఈ రోజు జరిగిన గ్రామ సభలో రేషన్ కార్డులు కానివ్వచ్చు, పెన్షన్లు కానీ, పెన్షన్లు అయితే లేవనుకుని దీంట్లో రేషన్ కార్డులు కానీ, ఇళ్ళు కానీ, ఆ ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ ఏదైనా సరే అర్హులకి అందలేదనేది మా వాదన. అర్హులకు అందినాడే ఇప్పుడు పేర్లు కొంతమంది పేర్లు ప్రకటించారు. ఆ పేర్లు ప్రకటించిన పేర్లు తీయమని మేము ఎప్పుడు అడగం. ఇచ్చిన వాళ్ళకైతే ఇయ్యొద్దని మేము చెప్పం. కానీ ఖచ్చితంగా అర్హులందరికీ పెన్షన్లు కానీ ఏదైనా అర్హులందరికీ వచ్చినాడే వీళ్ళకి ఇవ్వాలి. ఇతను జూలూరుపాడు వచ్చి 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి కిరాయి ఇంట్లో ఉంటాడు. ఈ మధ్య ప్లేస్ కొనుక్కున్నాడు. ఆయన ఇల్లు రాలేదంటే జూలూరుపాడులో పారదర్శకంగా జరగలేదు అని మేము వాదిస్తున్నాం. సిపిఐ పార్టీ తరఫున ప్రతి విషయంలో కూడా నేను ముందుండి మాట్లాడతాను చెప్తున్నా. అర్హులకి ఎవరికైనా ఇప్పుడు రేషన్ కార్డులు కొంతమంది పేరు చదివారు. రేషన్ కార్డు ఎవరి పేరు చదివినా రేషన్ కార్డు ఇవ్వడానికి వీల్లేదు. మిగతా అర్హులందరికీ రేషన్ కార్డు సప్లై అయినాడే ఇప్పుడు పేర్లు ప్రకటించిన పేర్లకు ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అర్హుడికి లేకుండా, అర్హుడు కావచ్చు అనర్హుడు కావచ్చు, ఇప్పుడు 60 పేర్లు ప్రకటించారు. ఇంకా ఒక 200-300 పేర్లు ఉంటాయి జూలూరుపాడు పంచాయతీలో రేషన్ కార్డు లేని వారు. రేషన్ కార్డు లేక, ఇల్లు లేక, ఒక్క ఇంట్లో రెండు గదుల ఇంట్లో ముంగల వెనకాల రేకులు వేసుకొని, ముందర రేకులు వేసుకొని 3 ఫ్యామిలీ ఉండి ఇద్దరు కొడుకులు తల్లి ముగ్గురు ఉంటున్నారు. వాళ్ళకందరికీ ఇల్లు శాంక్షన్ కావాలి. రేషన్ కార్డులు ప్రతి కుటుంబానికి ఇవ్వాలి. ఇచ్చినాడు ఇవాళ ప్రకటించిన పేర్లు ప్రకటించాలి. వాళ్ళతో పాటు అందరికీ సమానంగా ఒకే రోజు కార్డులు ఇవ్వాలి. ఇవాళ గ్రామ సభలో ఇచ్చిన కార్డు ఒక్కటి కూడా ఇవ్వటానికి వీల్లేదు. మొత్తం అర్హులందరికీ ఓకే చేసినాడే కార్డులు ఇవ్వాలని సిపిఐ పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు జూలూరుపాడు గ్రామ సభలో దాదాపు ఇక్కడ వ్యవసాయ కూలీలు దాదాపు 800 మంది దాకా ఉన్నారు, 800-900 మంది ఉన్నారు. కానీ కేవలం 51 మందికే 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ జాబితా వచ్చింది. ఇది దారుణం. ఉపాధి హామీ అనేది పెట్టింది ఏంటంటే వ్యవసాయ పనులు లేనప్పుడు పోవటం కోసం పెట్టిన పథకం అది. వీళ్ళు వ్యవసాయ కూలీలు సర్వే చేయడం చేతగాక వీళ్ళు ఉపాధి హామీకి ఒక ఫైనాన్స్ నీరు తీసుకున్నారు. ఒక ఫైనాన్స్ నీరు తీసుకొని జాబితాను తయారు చేసిన చెప్తారు. అది చాలా నష్టం జరిగింది. వ్యవసాయ కూలీలందరికీ కూడా వీరు 12,000 రూపాయలు ఇవ్వాలి. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ రోజున అర్హులైన వాళ్ళకి రాలేదు. కానీ చాలా మంది ఆదివాసీలు గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. ఆ ఇళ్ళకి పోలీస్ శాఖ వారు, ఎస్ఐ, సిఐ లాంటి వాళ్ళు పోయి కూడా వాళ్ళకి కనీసం వాళ్ళకి బట్టలు, దుస్తులు ఇచ్చే దాఖలాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్ వెనకనే ఉన్నాయి ఆదివాసీలు ఇల్లు. అలాంటి వాళ్ళకి కూడా గుడిసెలకు కూడా మంజూరు చేయలేదు. ఇలాంటి వాళ్ళని ఇలా శాంక్షన్ చేయడం వల్ల, ఇలా సర్వే చేసి చేయడం వల్ల ఆ రోజున ఆ రోజున మీకు నష్టం జరిగింది. ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు అనేది లేని వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. ఎందుకంటే సర్వేలో ఈ రోజు ఇల్లు జాబితా చదువుతుంటే సిగ్గుచేటు. ఎందుకంటే గుడిసెలు వేసుకున్న వాళ్ళకి కూడా ఇల్లు అంటే చదవడానికే వినడానికే దారుణంగా ఉంది. ఖచ్చితంగా ఇల్లు ఉంది. అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరికి కావాలి అందరికి ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం. మీ దమ్ముంటే శాంక్షన్ చేయండి, మా వాటానికి కేంద్రం నుంచి ఇప్పిస్తాం. ఖచ్చితంగా ఇల్లు లేని ఎన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళ శాంక్షన్ చేయండి. మేము మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు మాట్లాడి అందరికీ మంజూరు చేస్తాం. కానీ మీ వాటా కలవాలి కాబట్టి, ఇక్కడ మా హక్కులు లేవు కాబట్టి ఈ రాష్ట్రానికి ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. అర్హులైన అందరికీ ఇల్లు శాంక్షన్ చేయండి. ఈ రోజున అందరికి కూడా వ్యవసాయ కూలీలందరికీ ఇవ్వాలి. ఈ రోజున రేషన్ కార్డులు ఇవ్వాలి. ఎందుకంటే రేషన్ కార్డులు కూడా వందల మంది ఉంటే ఏదో 40 పేర్లు చదివారు. ఖచ్చితంగా మీరు పెట్టిన రైతు భరోసా కూడా అందరికీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.